రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ కాంగ్రెస్ ప్రచారం జోరు పెంచుతోంది. అత్యధిక స్థానాలు కైవసం చేసుకుని సత్తా చాటాలనే లక్ష్యంతో ముందుకెళ్తోంది. సంక్షేమ పథకాల అమలును వివరిస్తున్న కాంగ్రెస్ అభ్యర్థులు అదే సమయంలో భాజపా, భారాస వైఫల్యాలను ప్రస్తావిస్తూ ఓట్లు అడుగుతున్నారు.
కాంగ్రెస్ అంటే పేదల పార్టీ అని రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముషీరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ బూత్ స్థాయి ముఖ్య కార్యకర్తలతో సమావేశమయ్యారు. భాజపాను ప్రశ్నించే వ్యక్తుల్ని దేశద్రోహులుగా చిత్రీకరించి కేసులు పెడుతున్నారని పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి ఆందోళన వ్యక్తం చేశారు. భాజపా జూటా పార్టీగా మారిందని ఆరోపించారు. పెద్దపల్లిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రచారం చేశారు. కార్నర్ మీటింగ్లో పాల్గొన్న ఆయన భారాస, భాజపాపై విమర్శలు గుప్పించారు.
10 సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ఏ ఒక్క పని చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఎందుకు 6 గ్యారంటీలు చేస్తలేదు అని, 90 రోజుల్లో ఎందుకు చేస్తలేదని అడుగుతా ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు. అడగాలి, తప్పులేదు. ఏమి చేసినామో అని కూడా వారు చెప్పాలా. ఈ రోజు ఈ 10 సంవత్సరాల కాలంలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ వారు. తీసుకొని ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా లెక్క లేకుండా ఖర్చు చేసి ఖజానాలో చిల్లి గవ్వ మిగిల్చలే. మన అందరికీ దగ్గరలో ఉన్న మా ప్రాంతంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది. పక్కన ఉన్న భూపాలపల్లి, ఇక్కడున్న పెద్దపల్లి జిల్లాకు సంబంధించి వారి భూములు కోల్పోతే, వారి ఆస్తులు కోల్పోతే ప్రాజెక్టు నిర్మాణంలో ఒక్క చుక్క నీరు రాకుండా నీరుని ఇతర ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేసి నారిసి రకం పనులు మొదలుపెట్టి బ్యారేజ్ ఊడిపోయింది. చాలా మంది పోయి చూసొచ్చారు.
వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ప్రజల్ని కోరారు. ఆదిలాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణ తరపున ప్రచారం నిర్వహించిన మంత్రి సీతక్క హస్తం గెలుపు కోసం కలసికట్టుగా పనిచేయాలని కోరారు. ఆత్రం సుగుణకు సిపిఎం నాయకులు మద్దతు ప్రకటించారు. నిర్మల్ నియోజకవర్గంలో భారాస కార్యకర్తలు భారీగా కాంగ్రెస్లో చేరారు. నిర్మల్లో భారాస ఖాళీ అయినట్లేనని మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి జడ్చర్లలో రోడ్ షో నిర్వహించారు. కాంగ్రెస్ కు మద్దతుగా ప్రచారంలో పాల్గొన్న సిపిఐ నేత నారాయణ విపక్ష నేతలకు మోదీ సర్కార్ కేసులతో బెదిరిస్తోందని ఆరోపించారు. గల్ఫ్ కార్మికుల ఓట్లు అడిగే హక్కు నిజామాబాద్ భాజపా అభ్యర్థి అరవింద్కు లేదని టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ నాయకులు విమర్శించారు. ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురాం రెడ్డి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయనకు మద్దతుగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు భారీ రోడ్ షో నిర్వహించారు. కులాలు, మతాలు, ప్రాంతాల పరంగా రెచ్చగొట్టి మరోసారి అధికారంలోకి రావాలని భాజపా ప్రయత్నిస్తోందని మంత్రి తుమ్మల ఆరోపించారు. భాజపాకు వ్యతిరేకంగా కాంగ్రెస్, వామపక్షాలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయన్నారు.
విచ్ఛిన్నం చేయాలనేటటువంటి ఆలోచనతో నడుస్తున్నటువంటి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈనాడు వామపక్ష పార్టీలు, అనేక అభ్యుదయ పార్టీలు అన్నీ కలిసి ఇండియా కూటమిగా ఈరోజు బీజేపీని ఓడించడం కోసం తెలంగాణ రాష్ట్రంలో పార్టీల పరంగా ఆయన గొంతుకి విలువ, ఆ ప్రాధాన్యతని ఈ ప్రభుత్వం నిలుపుకుంటుందని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. పేదలకు సంబంధించిన కామన్ మినిమం ప్రోగ్రామ్ లో ఆనాడు వామపక్షాలు చేసిన అన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేసి ఈనాడు పేదల కోసం పనిచేస్తున్నాం. యూపీఏ ప్రభుత్వం 10 సంవత్సరాల మనుగడ కొనసాగించింది. అందుట్లో పేద ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు కొనసాగాయంటే అది వామపక్షాల యొక్క ఒత్తిడి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి మద్దతుగా వామపక్షాలు హుజూర్నగర్లో సమావేశం నిర్వహించాయి. కేంద్రంలో భాజపా అధికారంలోకి రాకుండా చూడడమే తమ లక్ష్యమని నేతలు పేర్కొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో కార్యకర్తలతో సమావేశమైన సిపిఎం నేత బివి రాఘవులు ఓటుతో భాజపాకు బుద్ధి చెప్పాలని కోరారు. ఎన్నికల్లో గెలిచే సత్తా లేక తనపై భాజపా అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్ దుష్ప్రచారం చేస్తున్నారని భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. ఫోర్జరీ కేసులో ఉన్నారని, అబద్దాలు వల్లెవేస్తున్నారని దుయ్యబట్టారు.